మాత చరణారవిందాలకు ప్రణామం.
ప్రణామం మాత.
అయితే ఈమెయేనా రాజకుమారి పద్మజ అంటే?
అవును మాత, తమరి పుత్రవధువు.
కాదు, ఈమెని యొక్క పత్ని కాజాలదు, ఇంకా మా యొక్క పుత్రవధువు కాదు. నీకిది తెలుసును కదా, ఈమెను వివాహమాడిన వాడు అకాల మృతి చెందుతాడని. అయినా ఈమెను వివాహమాడి ఇక్కడికి తెచ్చావు. నీకు మాపై మాతాపితలనే లక్ష్యం లేకుండా సాక్షాత్తు మృత్యువునే వరించావు వృషధ్వజ, మృత్యువునే వరించావు.
మాత, నేను నీతో మొట్టమొదటే చెప్పాను, శివారాధనతో సకల బాధలు కూడా దూరమైపోతాయని.
చెప్పడం నేను చెప్పాను. శివుని కృపయే ఉన్నట్లయితే ఈ బాధలు ఎందుకొస్తాయి? వద్దు వద్దు పుత్ర, నీవు నీ మాతృహృదయాన్ని బాధ పెట్టావు. నీవు చేసినది ఉచితంగా లేదు, నీవు చేసింది ఉచితంగా లేదు. ఇక నీవు మా పుత్ర వధువు కావాలనే కోరికతో నీవు నా యొక్క నా పుత్రుని యొక్క ప్రాణాలు ఆపదలో పడివేశావు. నీ స్వార్థం నెరవేరాలని మా పుత్రుణ్ణి బలి కోరుకుంటున్నావా? అది ఎప్పటిదాకా? మా పుత్రుడే గనక లేకపోతే నీవు సుమంగళిగా ఉండలేవు. ఏమిటి ప్రాప్తించింది నీకు? ఇంకా ఏమి ప్రాప్తిస్తుంది? ఎలాంటి సుఖం పొందుతావు? మా తల్లి బిడ్డలను బలి తీసుకుని.
మాత,
నా మీద మిథ్యారోపణలు చేయవద్దమ్మా. మీరు చెబుతున్నదంతా నిజం కాదమ్మా.
నిజం కాదా? అంటే నేనబద్ధమాడుతున్నానా? అయితే ఇది నిజం కాదా? ఏ పురుషుడు నిన్ను చూస్తాడో అతడొక సంవత్సరంలోగా మృత్యుప్రాప్తి చెందుతాడన్నది ఈ అప్రియ సత్యం నీ శిరస్సుపై ఆవహించలేదా? అయితే నీవు శాపగ్రస్తురాలివి కావా? చెప్పు.
అయితే ఇందులో నా దోషం ఏమిటమ్మా? కానీ నా స్వార్థానికై మీ పుత్రుని వివాహమాడానన్నది నిజం కాదమ్మా, నిజం కాదు.
అయితే ఇతన్ని ఎందుకు వివాహమాడావు? ఏ ఇతడు కాక అన్యులెవరూ దొరకలేదా నీ జీవితానికి? చివరికి ఇతడే మిగిలాడా నీవు వివాహమాడడానికి?
శాంతం వహించు మాత.
లేదు, నేను శాంతం వహించను. నీవు మధ్యలో మాట్లాడకు, ఏమీ చెప్పకు.
మాత, నీవు వివాహం చేసుకున్న దోషం పద్మజ మీదే ఎందుకు వేస్తున్నావు? జరిగిన దానికి బాధ్యుడను నేనే, ఆమె నిర్దోషియే.
మీరిరువురు నిర్దోషులే, దోషమంతా నాదే. మరి బాల్యం నుంచి నిన్ను గారాబంగా చూడ్డం వల్లనే నీవు మొండివాడివయ్యావు. నా మమకారాన్ని నీవు పూర్తిగా దుర్వినియోగం చేసుకున్నావు వృషధ్వజ. నేనెప్పుడూ ఊహించుకోనైనా లేదు, నేను కని పెంచిన పుత్రుడు నా ఇచ్ఛా విరుద్ధంగా వివాహమాడి తన ప్రాణాలకే శత్రువుగా మారుతాడని.
అలా ఏమీ కాలేదు మాత.
ఇప్పుడు అమ్మని మురిపించి మభ్యపెట్టవలసిన అవసరం ఏమీ లేదు పుత్రా. నా ఇష్టానికి విరుద్ధంగా నీవు వివాహమాడావు. ఆ బాధను నేను సహిస్తున్నాను, ఇంకా సహిస్తాను. కానీ నా సమక్షంలోనే నీకు ప్రాణాపాయం వస్తే అది నేను ఎప్పటికీ సహించలేను. జగతిలో ఏ తల్లి సహించజాలదు. అందువల్ల ఇప్పుడు మీరిద్దరూ నాపై దయతో ఈ స్థానాన్ని, ఈ భవనాన్ని, ఈ రాజ్యాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోండి.
మేము ఎక్కడికి వెళ్ళం మాత?
ఎక్కడికైనా వెళ్ళండి. ఇక్కడ నుండి, నా దృష్టి నుండి, నా మమకారాన్ని నుండి దూరంగా వెళ్ళిపోండి. నీకు ఏం సంభవించినా గాని నా ఎదుట కాక నాకు దూరంగా జరిగితే చాలు.
నీవు మమ్ములను బహిష్కరిస్తున్నావా మాత?
బహిష్కారమన్నా సరే, పరిత్యాగమన్నా సరే, నాకు మాత్రం దూరంగా వెళ్ళిపో.
అమ్మా, నేను శాపగ్రస్తురాలిని. నా దోషానికి దండన మీ పుత్రుడు ఎందుకు పొందాలి?
నేను ఒంటరిగానే ఇక్కడి నుండి వెళ్ళిపోతాను. మీ పుత్రుణ్ణి మీ వద్దనే ఉండనీయండి.
వద్దు పద్మజ, వద్దు. నేను నిన్ను ఒంటరిగా వెళ్ళనీయను. ఏమిటా అభిశాపం? ఎలాంటి దండన? దోషం నీది కాదు, నాది కాదు. ఇదంతా కూడా పూర్వజన్మ కర్మఫలం. పూర్వజన్మలో కలిసి ఉన్నట్టయితే దాని ఫలితాన్ని అనుభవించేందుకు ఈ జన్మలో కూడా మనం కలిసే ఉందాము.
వద్దు రాజకుమారా, వద్దు. మీ మాత హృదయాన్ని దుఃఖపెట్టకండి. ఇంకా
నా మనస్సులోని దుఃఖాన్ని నీవు తీర్చను లేవు, భగవంతుడు తీర్చలేడు. ఏ ప్రకారంగా మీరు వివాహం చేసుకుని జన్మ జన్మాంతరాలు కలిసి ఉండేందుకు నిశ్చయించుకున్నారో అదే ప్రకారంగా దుఃఖాన్ని నేను వరించుకున్నాను. అది నన్ను మృత్యు పర్యంతం విడనాడదు. వెళ్ళండి, మీరిద్దరూ వెళ్ళిపోండి.
కానీ అమ్మ,
నేను చెప్పాను కదా, నేను నా కళ్ళ ముందరే నా పుత్రుని మృత్యువు ఎన్నటికీ చూడలేను. వెళ్ళిపోండి, ఇద్దరూ వెళ్ళిపోండి ఇక్కడి నుండి.
మేము సేనాపతి ప్రసేనజిత్తుని రాజకుమారి పద్మజను వెతికేందుకు పంపి ఉన్నాము. కానీ ఇప్పుడు ఇద్దరినీ వెతకవలసి వస్తోంది. రండి.
ఇప్పుడు ఏమవుతుంది? మనం ఎక్కడికి వెళ్ళాలి?
ఆ పరమేశ్వరునికే తెలుసు ఇప్పుడు ఏమవుతుందో, మనం ఎక్కడికి వెళ్ళాలో.
పద్మజ, పద్మజ!
పితాశ్రీ కోపంలో ఉన్నారు, త్వరగా పదండి.
ఓ పరమేశ్వర, ఇప్పుడు తమరే మమ్మల్ని రక్షించాలి.
ఓ మహేశ్వర, ఇప్పుడు తమరే మమ్మల్ని రక్షించాలి. Om Namah Shivaya. Om Namah Shivaya.
ఆగండి.
ఓం.
వద్దు పితాశ్రీ, వద్దు వద్దు.
మహారాజా, నేను ఉపస్థితుడను.
పుత్రి పద్మజ!
పద్మజ!
ఓ పరమేశ, ఓ కృపానిధి, తమరు వృషధ్వజుడు, పద్మజ వారి మాతాపితలకు అలా కఠోర పరీక్ష ఎందుకు పెట్టారు? మహేశ్వరా, తమకు దానివల్ల ప్రయోజనమేమిటి? తమరి నామస్మరణ చేసుకునే తమ భక్తులకు అలాంటి దశ కూడా పడుతుందని మనసుకు ఏమాత్రం నమ్మకం కలగదు పరమేశ.
పరమేశ్వరుని ఇటువంటి లీలలను చూసి చూసి నేను ఆశ్చర్యచకితురాలిని అవుతూ ఉంటాను నారదా. అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటాను, సమర్పిత భక్తిభావంతో ఆరాధించే వారికే ఎక్కువ దుఃఖాలు వస్తాయేమోనని.
దేవి పార్వతి, సామాన్య జనులు నిజాన్ని తెలుసుకోలేకుండా ఒకవేళ అలా అంటే ఆశ్చర్యంగా ఉండదు. కానీ నీవు సాక్షాత్తు శక్తి యొక్క అవతారానివి, ఇంకా కర్మఘటిత సంఘటనలను బాగా తెలిసి ఉండి కూడా ఇలా అంటున్నావంటే ఆశ్చర్యంగా ఉంది.
వివాహానికి ముందు నీకు ఎలాంటి కఠోర పరీక్షలు పెట్టామో ఆ కఠోర పరీక్షల ముందు ఈ సంఘటనలన్నీ అతి సాధారణమైనవే.
స్వామి, తమరు అత్యంత సునాయాసంగా పరీక్షిస్తారు. కానీ ఆ పరీక్షింపబడే వారి పరిస్థితి చాలా దుర్భరం అయిపోతుంది.
అది నిజమే దేవి. శవం నుండి శివుని దాకా యాత్ర కఠినమైనదే. కానీ పూర్తయిన తరువాత పరమానంద ప్రాప్తి అయితే కలుగుతుంది. సాధారణ జనులకు ఈ పరీక్షల వల్ల లాభమే వాటిల్లుతుంది. వారికి నీతిబోధ కలుగుతుంది. వారు ఒక సత్యాన్ని తప్పక గ్రహిస్తారు. ఘోర విపత్తులో కూడా ప్రాణులు ధైర్యాన్ని ఎన్నడూ పరిత్యజించకూడదని. భక్తులు కఠోర పరిస్థితుల్లో కూడా ధైర్య సాహసాలపై పట్టు విడవకుండా ఉంటే వారు శివతత్వం ప్రాప్తించుకోవడానికి ఎక్కువ సమయం పట్టదు.
కానీ మహేశ, వృషధ్వజుడు పద్మజలకు ధైర్యం చూపే అవకాశమెక్కడ లభించింది? వారికి ఈ పరీక్ష ప్రాణత్యాగం చేయడానికే వచ్చింది.
అది వారి పట్ల వరమే అయ్యింది నారద. లేకపోతే వారిని నీవిక్కడ శివలోకంలో ప్రమదగణాల రూపంలో చూడగలిగేవాడివి కాదు.
ఓ మహేశ్వర, తమరు అకస్మాత్తుగా కన్నప్ప కరుణగాథను దాని అంతిమ పరిణామం దాకా తీసుకువచ్చారు. కానీ మాకు వృషధ్వజుడు, పద్మజ, చిత్రకారుడు సుశ్వేతుడు, కనేరీల విషయం తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది. తమరు దయతో మాకు వారి విషయమై చెప్పండి.
చిత్రకారుడు సుశ్వేతుడు తన ప్రియమైన అభిన్న మిత్రులు వృషధ్వజుడు ఇంకా పద్మజల కరుణామయ అంతాన్ని చూసి ఎక్కువ సమయం జీవించలేకపోయాడు. వారిద్దరూ కూడా రాబోయే జన్మలో తమ ప్రియమిత్రుల మార్గాన్నే అనుసరించారు. రాజకుమారుడు వృషధ్వజుడు నీలగిరి పర్వతాల్లోని వనాలలో భిల్లుల ప్రధాని శివప్ప పుత్రుడు కన్నప్ప రూపంలో జన్మించాడు. పద్మజ కూడా అదే వనంలో ఒక సామాన్య భిల్లుడు బల్లాలుని పుత్రిక వేణిగా జన్మించింది. సంయోగవశాత్తు ఈ వనం మహారాజు పద్మనాభుని రాజ్యంలోని భాగమే అయ్యింది.
అయితే చెప్పండి ప్రభు, చిత్రకారుడు సుశ్వేతుడు, కనేరీలు ఏమయ్యారు?
నారద, నీవు వీరిద్దరితో పాటు వారిద్దరూ కూడా ఉన్నారని అనుకుంటున్నావా?
సహజమే కదా పరమేశ, సహజమే కదా. తమరు ఇప్పటిదాకా కథలో వారి ఏ అంతులేని ప్రేమ, సాన్నిహిత్యం, సంబంధాలను స్పష్టీకరించారో వాటి ఆధారంగా చూస్తే నలుగురు కలిసి ఉండడం స్వాభావికమే కదా. ఆత్మ కూడా తన ప్రియమైన వారి పట్ల ఆకర్షితమవుతుంది, వారిని ఆకర్షితులను చేస్తుంది.
నీవు నిజం చెప్పావు నారద.
ఒక ఆత్మ మరొక ఆత్మను గుర్తించినప్పుడే అది పరమాత్మను గుర్తించగలదు. ఒక ఆత్మ ఇతర ఆత్మలను గుర్తించకుండా పరమాత్మను పొందాలని కోరితే దానికి సాఫల్యం ఎప్పటికీ ప్రాప్తించదు.
ఓ పరమేశ, మాపై కృపచూపి ఈ కథను సరళంగా చెప్పండి.
సరళమైన లోకుల భాషలో మనం చెప్పాలంటే నారదా, ఒక ప్రాణి ప్రాణులయందు ప్రేమ చూపకపోతే ఇక పరమాత్మయందు ఏమి ప్రేమ చూపగలదు? పరమాత్మను పొందవలెను అంటే ఒక ప్రాణి మరో ప్రాణి చేరువకు వెళ్ళాలి. వృషధ్వజుడు శివభక్తుడే, కాని అతడు పద్మజను ఇంకా మిత్రుడు సుశ్వేతుని కూడా ఎంతో ప్రేమించాడు. ఎంత ప్రేమంటే తన ప్రాణాన్ని కూడా అతడు లెక్క చేయలేదు. సుశ్వేతుడు కూడా వృషధ్వజుని, కనేరిని ఎంతో మనస్ఫూర్తిగా ప్రేమించాడు. ప్రేమ ఇలా పరాకాష్ఠ చేరడంతో నలుగురిని మళ్ళీ మరో జన్మలో కలిపింది. విధాత అలా చేయవలసి వచ్చింది. సమర్పిత ప్రేమ యొక్క ప్రగాఢ భావం వల్లనే వృషధ్వజుడు, పద్మజ జనన మరణాల వలయాన్ని తెంచుకుని ఈ కైలాసధామం దాకా రాగలిగారు. తాత్పర్యం ఏమంటే నారదా, ఆ పరమాత్మ యొక్క కృపా ప్రేమ ఇతర ప్రాణులను ఎవరైతే ప్రేమిస్తారో అలాంటి ప్రాణులకే ప్రాప్తిస్తుంది అని.
ఈ సమస్త జగత్తు ఈ సరళ సత్యాన్ని మన్నిస్తే, గ్రహిస్తే, తమ వ్యవహారాల్లో పూర్తిగా ఈ మాటను ఆచరిస్తే ఇక మరి ప్రభు, స్వర్గం భూలోకానికి ఎంతో దూరంలో ఉండదు.
నీవు భావుకుల భాష మాట్లాడుతున్నావు నారదా. ఇప్పుడు ఈ మాటనే కొంచెం వ్యావహారిక భాషలో చెప్పు మరి చూద్దాం.
ప్రాణులకు కైలాసధామం ప్రాప్తించాలంటే అనన్య శివభక్తి, ఇంకా శివునికై సంపూర్ణ సమర్పిత భావం ఆవశ్యకమవుతాయి.
ఇదే సమర్పణ ఇంకా ప్రేమభావాల పరాకాష్ఠ ఆధారంపై సుశ్వేతుడు కన్నప్ప యొక్క మిత్రుడు భిల్లు అంజేయగా, ఇంకా కనేరి భిల్లుపుత్రిక వేణికి సఖి దేశీయ రూపాల్లో జన్మించారు. ఈ నలుగురి బాల్యావస్థ అదే వనంలో ఆడుతూ పాడుతూ గడిచింది. ఆ నలుగురు కొంతకాలం గడిచిన తదుపరి యవ్వనులయ్యారు. కాని అప్పటిదాకా వారికి తమ పూర్వజన్మను గురించి ఏమాత్రం జ్ఞాపకం లేదు.